Hi, hello, welcome to Y T V three sixty. Jubilee Hills ఉప ఎన్నిక వచ్చే నవంబర్ పదకొండున జరగబోతోంది. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన మాగంటి గోపీనాథ్ మరణంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు అనివార్యమయ్యాయి. మాగంటి గోపీనాథ్ రెండు వేల పద్నాలుగు నుంచి జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా గెలుస్తున్నారు. వరుసగా మూడు సార్లు బీఆర్ఎస్ నుంచి గెలుపొందారు. జూబ్లీహిల్స్ హైదరాబాద్ లో ఎక్కువ విఐపీస్ ఉండే ఏరియా. సినీ పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు, బిజినెస్ పీపుల్ ఎక్కువగా ఉండే ఏరియా. అలాగే యూసఫ్ గూడ, బోరబండ, ఎర్రగడ్డ, వెంగళరావు నగర్, రహమత్ నగర్, షేక్పేట్ జూబ్లీ హిల్స్ నియోజకవర్గం కిందకే వస్తాయి. ఒక పక్క రిచ్ పీపుల్, ఇంకో పక్క పూర్ పీపుల్ ఉండే ఏరియా ఇది. బీఆర్ఎస్ సిట్టింగ్ సీట్ అవడంతో మాగంటి గోపీనాథ్ భార్య సునీత ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ నుంచి చిన్న శ్రీశైలం యాదవ్ కొడుకు నవీన్ యాదవ్ పోటీ చేస్తున్నారు. అలాగే బీజేపీ పార్టీ నుంచి లంకల దీపక్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అయితే వీరి ముగ్గురులో ఎవరి బలాబలాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మాగంటి మూడు సార్లు ఎమ్మెల్యే. ఆయన లేనప్పటికీ ఆయన ఇంపాక్ట్ గట్టిగానే ఉంటుంది. ఆయన భార్యకి సపోర్ట్ గా బీఆర్ఎస్ పార్టీ మొత్తం వస్తుంది. కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత కూడా బీఆర్ఎస్ కి ఉపయోగపడుతుంది. మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తికి క్యాడర్ సపోర్ట్ కూడా ఉంటుంది. గెలుపు బాధ్యతని తలసాని శ్రీనివాస్ యాదవ్ కి అప్పగించారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. తలసాని ఇంటి అల్లుడైన నవీన్ యాదవ్ కాంగ్రెస్ నుంచి పోటీ చేయడం ఇక్కడ చర్చనీయాంశం. ఇప్పుడు తలసాని శ్రీనివాస్ యాదవ్ సపోర్ట్ పార్టీకా అల్లుడుకా అంటే పార్టీకే అంటున్నారు. నవీన్ యాదవ్ కి మామ సపోర్ట్ లేనప్పటికీ తండ్రి అయిన చిన్న శ్రీశైలం యాదవ్ సపోర్ట్, తన బలగం సపోర్ట్ గట్టిగానే ఉంది. నవీన్ యాదవ్ కూడా ఎప్పుడు ప్రజల్లో ఉండే వ్యక్తే. బీఆర్ఎస్ ప్రభుత్వం నవీన్ యాదవ్ ని చాలా ఇబ్బందులే పెట్టింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సన్నిహితంగా ఉంటూ జూబ్లీహిల్స్ టికెట్ తెచ్చుకున్నారు నవీన్ యాదవ్. నవీన్ యాదవ్ మెయిన్ అడ్వాంటేజ్ లోకల్. తను పుట్టింది పెరిగింది యూసఫ్ గూడలోనే. వాళ్ళ ఫ్యామిలీకంటూ ఒక పేరు, ఒక వర్గం ఉంది. వాళ్ళ కోసం ప్రాణాలు ఇచ్చే మనుషులు కూడా ఉన్నారు. అంగబలం, అర్ధబలం, ఆర్థిక బలం ఉన్న స్ట్రాంగ్ క్యాండిడేట్ నవీన్ యాదవ్. బీజేపీ నుంచి ఎవరు పోటీ చేయాలనేది చాలా డిస్కషన్స్ జరిగాయి. చివరికి లంకల దీపక్ రెడ్డికి బీజేపీ సీట్ కేటాయించింది. అయితే లంకల దీపక్ రెడ్డి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీ చేశారు. పోటీలో దీపక్ రెడ్డి ఉన్నప్పటికీ అసలు పోటీ మాత్రం బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ మధ్యనే. ఇప్పుడున్న బలాబలాలు చూస్తుంటే సునీత మరియు నవీన్ యాదవ్ మధ్య గట్టి పోటీనే నడిచే అవకాశం ఉంది. నవీన్ యాదవ్ ఇంటి ఇంటికి వెళ్లి ప్రచారం చేస్తున్నారు. బీఆర్ఎస్ నాయకులు కూడా ఇంటింటికి వెళ్ళే ప్రచారం చేస్తున్నారు. అయితే ఈ ఎన్నికల్లో ఎవరు గెలిస్తే, ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీయే నెక్స్ట్ జనరల్ ఎలక్షన్స్ కూడా గెలుస్తుందని రాజకీయ నాయకులు మరియు రాజకీయ విశ్లేషకులు మరియు సామాన్య ప్రజానీకం కూడా మాట్లాడుకుంటున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుస్తుందా, లేదా కాంగ్రెస్ గెలుస్తుందా, లేదా బీజేపీ గెలుస్తుందా? మీకు ఏమనిపిస్తుంది? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Subscribe Y T V three sixty. Thank you.